ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య హక్కులను నిర్వహించడంలో ఎన్నికల సంఘానికి కీలక పాత్ర. Caesar's wife should be above suspicion అన్నట్లు స్వయం ప్రతిపత్తి గల ఈ రాజ్యాంగ వ్యవస్థ మీద 1% ప్రజలకు కూడా అనుమానాలు ఉండరాదు. అయితే నివేదిక ప్రకారం, ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదిక ప్రకారం 2024 లోక్సభ ఎన్నికల్లో దేశంలో పరిస్థితులు అందుకు అనుగుణంగా లేవు. 2024 మార్చి 16న 2024 లోక్సభ ఎన్నికలు షెడ్యూల్ ప్రకటించారు. అంతకు కొద్ది రోజుల ముందుగానే అరుణ్ గోయల్ అనే ఎన్నికల కమిషనర్ విచిత్రమైన పరిస్థితుల్లో తన పదవి విరమణ చేశారు. ఆ రాజీనామాకు కారణాలతో ఇప్పటికీ మనమే లేదు. ఎన్నికల తేదీలు ప్రకటించడానికి ఒక్క రోజు ముందుగానే ఇద్దరు ఎన్నికల మరో కమిషనర్ గా నియమితుడైన వ్యక్తి ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి వద్ద పనిచేశారు. మండు వేసవిలో 7 దశల్లో లోక్సభ ఎన్నికలు నిర్వహించడంలో ప్రజల సహనాన్ని పరీక్షించినట్లయింది. ఆంధ్రప్రదేశ్తో సహా కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికల ముందు, ఎన్నికల తరువాత ఉన్నతాధికారులను బదిలీ చేశారు. పశ్చిమ బెంగాల్లో కూడా కీలక అధికారులను బదిలీ చేశారు. కొన్ని బీజేపీ రాష్ట్రాల జోలికి పోలేదు. ఎన్నికల ప్రక్రియ 77 రోజులు జరిగితే కేంద్ర ఎన్నికల సంఘం కేవలం 2 సార్లు మాత్రమే పత్రికా ప్రతినిధుల సమావేశం నిర్వహించింది. దానికి నిరసనగా ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా ఎన్నికల సంఘానికి ఒక లేఖ కూడా రాసింది. అయితే ఎన్నికల సంఘం ఈ 77 రోజుల సమయంలోనూ 100కు పైగా ప్రెస్ నోట్లను మాత్రం విడుదల చేసింది. గత 2.5 నెలలుగా కూడా ఎన్నికల సంఘం అదే వైఖరి అనుసరిస్తున్నది. 2019 ఎన్నికల సమయంలో పత్రికా ప్రతినిధుల సమావేశాలు జరిగేవి, తరచుగా జరిగేవి. 2024 ఎన్నికల్లో పారదర్శకత కొరవడటం, గోప్యత పెరగటం వంటి తీవ్ర విమర్శలకు ఎన్నికల సంఘం గురవుతున్నది. ఎన్నికల్లో అధికంగా ఓట్లు చొప్పించారన్న విమర్శలు వచ్చిన తరువాత కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించే ఐఏఎస్ అధికారులను ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్నదన్న ఆరోపణలు వచ్చాయి. దీనితో 120 మంది మాజీ సివిల్ సర్వెంట్లు రిటర్నింగ్ అధికారులు తమ రాజ్యాంగ బాధ్యతలు నిర్వహించాలని బహిరంగ లేఖ కూడా రాశారు. కీలక పదవుల్లో ఉన్నవారు విద్వేష ప్రసంగాలు చేయకుండా ఎన్నికల సంఘం అదుపు చేయలేకపోయింది. ఈవీఎంలకు ముందున్న బ్యాలెట్ బాక్స్ పద్ధతిలో ఏ బూత్ లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో తెలియకుండా అన్ని బ్యాలెట్ పత్రాలను కలిపి లెక్కించేవారు. ఈవీఎంలు అమలులోకి వచ్చిన తరువాత కూడా ఓట్ల రహస్యం కాపాడటానికి టోటలైజర్ అనే పద్ధతిని ప్రవేశపెట్టారు. దానిని మోడీ ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నది. బూత్ స్థాయి వివరాలు అందుబాటులో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక కమిటీ సిఫార్సు చేసింది. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి అని ఆలోచనాపరులు చెప్తున్నారు. 2024 ఎన్నికలు సక్రమంగా జరిగినందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎన్నికల సంఘాన్ని పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో ప్రశంసించినందుకు ప్రతిపక్షాలు అభ్యంతరం తెలిపాయి. ఎన్నికల నిర్వహణ అవమానకరంగా జరిగిందని ప్రతిపక్ష నాయకులు అభిప్రాయపడ్డారు. ఎన్నికల సంఘానికి విశ్వసనీయత లేకుండా కేవలం విశ్వసనీయతపై సర్వే చేయగా కేవలం 28% మంది మాత్రమే అది విశ్వసనీయమైన సంస్థ అని భావిస్తున్నట్లు ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఎన్నికల కమిషనర్ల ఎంపికలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పాత్రను తొలగించడం ద్వారా ఎన్నికల సంఘంపై ప్రభుత్వ పెత్తనం పూర్తి స్థాయిలో ఏర్పడింది. తమ సమాజ్వాదీ పార్టీ 80 పార్లమెంటు సీట్లు గెలుచుకున్నా తమకు ఈవీఎంల పైన ఎన్నికల సంఘం పైన ఈ విశ్వాసం ఏర్పడదని, ఈ వ్యవస్థను సమూలంగా మార్చాల్సిన అవసరం ఉన్నదని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ స్పష్టం చేశారు. 2024 ఎన్నికల్లో సన్నిహితంగా పరిశీలించిన విఎఫ్టి బృందం ఈ ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా చట్టబద్ధంగా జరగలేదన్న నిర్ణయానికి వచ్చింది. కొన్ని చోట్ల ఎన్నికల సంఘం ప్రేక్షక పాత్ర వహించిందని, మరికొన్ని చోట్ల అక్రమాలు చేసేవారికి చురుకుగా సహకరించిందని ఈ బృందం గుర్తించింది. 2024 మార్చిన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలులోకి వచ్చింది. జూన్ 4న ఎన్నికల ఫలితాలు ప్రకటించింది. జూన్ 6న మొత్తం గణాంకాలను ప్రజల ఎరికలో ఉంచారు. ఈ మూడు దశల్లోనూ విఎఫ్టి బృందం జాగ్రత్తగా పరిశీలించింది. పోలింగ్ నుంచి కౌంటింగ్ వరకు అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఎన్నికల సంఘం వ్యవహరించిందని ఈ విఎఫ్టి బృందం తేల్చింది. రాజకీయ పార్టీలు ఎన్నికల సంఘం కూడా ఎన్నికల చట్టాలను ఉల్లంఘించి వ్యవహరించాయి. కొన్ని పార్లమెంటరీ నియోజకవర్గాలలో రిటర్నింగ్ అధికారులు, పరిశీలకులు చట్టవిరుద్ధమైన పనులకు పాల్పడ్డారని, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా వ్యవహరించారని విఎఫ్టి బృందం తేల్చింది. ఎన్నికల ఫలితాలను తిరిగి పరిశీలించాలని, వెరిఫై చేయాలని ఎన్నికల సంఘానికి 11 దరఖాస్తులు వచ్చాయి. అందులో 8 లోక్సభకు సంబంధించినవి, 3 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినవి. ఓటర్ల జాబితాలో అవకతవకలు, ఈవీఎం సాఫ్ట్వేర్, ఈవీఎం రికార్డు చేసిన ఓట్లు, లెక్కించిన ఓట్లు, ఫారం 17Cలో ఇచ్చిన ఓట్ల లెక్కల్లో ఎటువంటి తేడాలు ఉన్న ఓటింగ్ ప్రక్రియను సందేహించాల్సిందే. కొన్ని చోట్ల ఎన్నికల ఏజెంట్లకు సకాలంలో ఫామ్ 17C 17C ఇవ్వలేదు. 2024 ఏప్రిల్ 19 ఎన్నికల సంఘం ఒక ప్రెస్ నోట్ విడుదల చేస్తూ 17A ఫార్ములను పరిశీలించి రేపటిలోగా ఓట్ల వివరాలను ప్రకటిస్తానని చెప్పింది. కానీ మొదటి దశలో పోలింగ్ వివరాలను 11 రోజుల తర్వాత ప్రకటించింది. 2, 3 దశ పోలింగ్ వివరాలను 4 రోజుల తర్వాత ప్రకటించారు. 4, 5, 6 దశల పోలింగ్ వివరాలను 3 రోజుల తర్వాత ప్రకటించారు. 7వ దశ పోలింగ్ వివరాలను 5 రోజుల తర్వాత ప్రకటించారు. ఈ దశలోనే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగిన విషయం తెలిసిందే. ఇన్ని రోజులు సమయం ఉన్నందున ఎందుకు పట్టిందో, ఇన్ని రోజుల సమయం ఎందుకు పట్టిందో ఎన్నికల సంఘం సంతృప్తికరంగా ఇప్పటి వరకు సమాధానం చెప్పలేదు. ఎప్పటికి సమాధానం చెబుతుందో తెలియదు, అసలు సమాధానం చెబుతుందో లేదో కూడా తెలియదు. ఇది మన ఎన్నికల సంఘం పరిస్థితి.